దేవా కానరు నీ మహిమా ఓ దేవా, కానరు కానరు నీ గానము చేయగా నాతరమా దేవా, గానము చేయగా గానము చేయగా నాతరమా దేవా, కానరు నీ మహిమా ఓ దేవా, కానరు నీ మహిమా ఓ జగమును పాలించు జగదీశ పరమాత్మ, జగమును పాలించు జగదీశ పరమాత్మ, జగదీశ పరమాత్మ. పగపుల పైన పుట్టుదరమాదేవా, పగపుల పైన పట్టుదరమాదేవా, ఇది కూడా నీలేలయే దేవా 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 ఓ దేవా, కానరు నీ మహిమా కలిగిన జనమున తలపరు నీ పేరు, కలిగిన జనమున తలపరు నీ పేరు, కలిగిన చెందిన కలవరముందేరు, కలిగిన చెందిన కలవరముందేరు, మనుజులకిది సహజమే. దేవా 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 ఓ దేవా కానరు నీ మహిమ. దేవా నారాయణ నారాయణ. కలహమే కదా కమ్మని భోజనము, కలక భోక్తవి కమ్మని కమల భోడు, కలక భోక్తవి కమ్మని కమల భోడు, నాకు విధించనను కొన్ని నాళ్ళ నుండి కటిక ఉపవాసములు చేరి గొడుపవలసే. కొడుపు నిండిన జగడముల్ కొలుగ కొలికి నారాయణ నారాయణ, కలహమే కదా నా కమ్మని భోజనము. కలహ భోజనం భోజేసి అన్నాళ్ళయిందో. అతల వితల రసాతల మహాతల పాతలోకం ఎచ్చోటను కలహము లభింపలేదు. అయినా దివ్యజ్ఞానంతో పరికించుచదా. ఆహా, నారాయణ నారాయణ. స్ఫురించింది స్ఫురించింది. ఆనాడు గంగాదేవి తన యవనములో కన్నుమున్న గనుక ఈ భూభాగముదియు జలయు చేరిగే కాక పొంగి పొరలి మిన్నెన్నది. అది శంకరుడు చూచి ఆడదానికి ఇంత అహంకారమని ఒక శాపి ప్రసంగను. ఏడు సంభూతులవై నీచుక్రమలో జననత్తమని శాపమిచ్చను. అంత గంగాదేవి గజగజ వణుకుతూ కన్నీరు పెట్టుచు, పరమేశ్వర శంకర, నేరమేమి నిష్కారణముగా శాపమిచ్చింది శివ మహాదేవ. ఈ శాప విమోచన మార్గమేదో మీరే శర్వం ఏడుకునగా అంత పరమేశ్వరుడు గంగా శాపము ఇచ్చింది చింతిపోలేదు, నేను వచ్చి నిన్ను పెళ్లి చేసుకుని నా జటాజూటము ధరిస్తున్న మాట ఇచ్చను. పాపం ఆ బోలా శంకరుడు ఆ మాట మరచినాడేమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అడుగును కదా. నిన్న తక్షణమే ఎరుగు పోయి ఇరుకిల వేషం దాల్చి గంగాది వృత్తాన్ని తెలుసుకుని వచ్చి ఆ పరమేశ్వరుతో ముట్టగించదా. అంత పరమేశ్వరుడు గంగాదేవి వివాహ మార్గమాడు గంగాగౌరి సంవాదం జరుగును తప్పదు, నా పొట్ట నిండకను తప్పదు. నారాయణ. ఆహా.
పరమేశ్వర పావనం ప్రభో పావనం పరమేశని మానసో పావనం పరమేశని మానస.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.